ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధానికి తెరపడే సూచనలు కనిపించడం లేదు. ఉక్రెయిన్ వాసులకి ఊపిరి సలపకుండా రష్యా దాడులు చేస్తోంది. కీవ్తో పాటు మరికొన్ని ప్రాంతాల్ని లక్ష్యంగా చేసుకుని రష్యా భారీగా క్షిపణులు, డ్రోన్లని ప్రయోగించింది. భారీ స్థాయిలో బాలిస్టిక్ క్షిపణులతో మరోసారి విరుచుకుపడింది. ఈ దాడుల్లో షోస్కో నగరానికి సమీపంలోని పలు నివాస భవనాలు, పాఠశాలలు దెబ్బతిన్నాయి. వైద్య సదుపాయాలకి ఆటంకం కలిగింది. కొన్ని నెలలుగా ఉక్రెయిన్లోని మౌలిక సదుపాయాలపై రష్యా భారీ దాడులు చేస్తోంది. ఉక్రెయిన్ ప్రయోగించిన 68 డ్రోన్లని మంగళవారం తెల్లవారుజామున కూల్చివేసినట్లు రష్యా అధికారులు ప్రకటించారు. డ్రోన్ శకలాలు చమురు డిపో భూభాగంలో పట్టడంతో మంటలు చెలరేగాయి. క్రిస్మస్ పర్వదినాన కూడా ఉక్రెయిన్లోని పలు విద్యుత్ కేంద్రాల్ని లక్ష్యంగా చేసుకుని పుతిన్ సేనలు విరుచుకుపడ్డాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. రష్యా దాడులతో తమ దేశంలోని దాదాపు సగం మౌలిక సదుపాయాలు నాశనమయ్యాయన్నట్లు ఉక్రెయిన్ చెబుతోంది. పలు పాశ్చాత్య మిత్రదేశాలు తమకి వాయు రక్షణ వ్యవస్థల్ని అందించాయంటున్న ఉక్రెయిన్ వాటి సాయంతో రష్యా డ్రోన్లని ఎదుర్కొంటున్నామని వెల్లడించింది. మరోపక్క రష్యా ప్రయోగించిన 21 మిసైళ్లలో 6టిని తాము కూల్చేశామని ఉక్రెయిన్ చెబుతోంది. రష్యా ప్రయోగించిన 40 డ్రోన్లలో 16టిని కూల్చివేశామని, 24 డ్రోన్లు తమ లక్ష్యాన్ని చేరుకోలేకపోయాయని ఉక్రెయిన్ ఎయిర్ ఫోర్స్ ప్రకటించింది.